బ్రహ్మానందం మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మనవడే కావాలంటూ చిరంజీవి చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి సార్. ఆ, చిరంజీవి పురుషాధిపత్య ధోరణితో మాట్లాడుతున్నారని చాలామంది అంటున్నారు. మెగాస్టార్ అయినంత మాత్రాన మనవన్ని కోరుకోవడం తప్పు అంటారు?
అది వైరల్ చేసి దాని ఏదో మాట్లాడుతున్న వాళ్ళు బుద్ధిహీనులు అంటాను నేను, మూర్ఖశిఖామణులు అంటాను వాళ్ళు, అర్ధజ్ఞానము అజ్ఞానంతో మాట్లాడే సన్నాసులు అంటాను. ఎందుకంటే అరే కొడుకు కూతుర్లు ఎక్కువ ఉన్నారు, మనవరాళ్ళు ఎక్కువ ఉన్నారు, మనవడు కావాలని అడిగాడే, దాంట్లో తప్పేంటని, దాంట్లో తప్పేంటి? ఇన్నిండా ఆడపిల్లలు ఉన్నారు, నాకు ఒక హాస్టల్ లాగా నేను వార్డెన్ లాగా ఉన్నాను, కొడుకులు లేరు, అందుకని చరణ్ ఈసారి కొడుకులు కను అన్నాడు. కూతురు కట్టా భయం వేస్తుంది, ఎందుకంటే అంతే కూతుర్లు ఇన్నిండా కూతుర్లు ఉన్నారు సార్, తనకే కూతుళ్ళు, ఒకడే కొడుకు. సో నీకు కూడా మళ్ళీ ఇక్కడ కూతురులే కాకుండా కొడుకు కావాలి. ఎవరైనా కోరుకునే కూతుర్లు ఎక్కువ ఉన్న చోట కొడుకు కావాలని, ఆడపిల్లలు ఎక్కువ ఉన్న చోట మగపిల్లాడు కావాలని, మగపిల్లలు ఎక్కువ ఉన్న చోట ఆడపిల్ల కావాలని ప్రతి ఇంట్లో, మన భారతదేశంలో ప్రతి ఇంట్లో సహజ సిద్ధమైన కోరిక ఇది, సహజ సిద్ధంగా అడుగు అనుకునే మాట. దాన్ని తప్పుపట్టి ఆయన పురుషాధిక్యం, పిచ్చి బుద్ధి, పురుషాధిక్యం అంటే పురుషాధిక్య భావం అంటే కూడా తెలియని ఎదవ సన్నాసులు, ఆడ పురుషాధిక్యం మాట ఊరిన పదం పదం వాడేయటం తెలిసింది. ఆ పదం యొక్క అర్థం ఏంటి, పురుషాధిక్యత అంటే ఏంటి, దాని భావజాలం ఏంటి, ఏమి తెలియకుండా దీనిలో పురుషాధిక్యత ఏముంది? కొడుకు కావాలనుకోవటం తప్ప అది పురుషాధిక్యమా? అందులో పద ఇంతమంది మనవరాళ్ళు ఉన్నారు, మనవాడు లేడు, అడిగాడు, తప్పే ఉంది దాంట్లో కూడా. పురుషాధిక్యము అంటే ఏదో వాగాలి, ఏదో సొల్లు వాగాలి, ఏదో ఒకటి చిరంజీవి కనుక మనం ఏదో అనేస్తే మనం వైరల్ అవుతాయి మనది, దాని మీద వచ్చే వ్యూవర్షిప్, దాని మీద వచ్చే ఎంగిలి సో ఎంగిలి సొమ్ము తినడానికి, ఎంగిలి కూడు తినడానికి సిద్ధపడిన దౌర్భాగ్యపు జనాలు మాట్లాడే మాటలు తప్పితే దాంట్లో ఎలాంటి ఔచిత్యాలు, ఆయన మాట్లాడే దాంట్లో ఎలాంటి తప్పు లేదు. లెగసీ కాపాడు, ఎస్ లెగసీ కొడుకేనయ్యా, వంశోద్ధారకుడు అని అన్నారు కానీ వంశోద్ధారకులు అనలా. వంశాన్ని తీసుకెళ్ళేది ముందు తీసుకెళ్ళి కొడుకే, కూతురు పెళ్ళయ్యే వరకే, పెళ్ళైనాక అత్తారింటి సొత్తు, అత్తారింటి వాళ్ళ ఇంటి పేరు కైవసం చేసుకుంటుంది, వాళ్ళ ఇంటి పేరు తను సొంతం చేసుకుంటుంది. అది మన ఆనవాయితీ, మన సాంప్రదాయం, మన కుటుంబాలు, మన కుటుంబ వ్యవస్థలో ఉన్న భాగం, మన కుటుంబ వ్యవస్థలో ఉన్న విధానం అది. అది కూడా తెలిసి అవ్వకుండా ఆయన కావాలన్నాడు అంటే కూతురు నిలబెట్టరా అన్నాడు ఆయన, కూతురు నిలబెట్టరని అన్నాడు. ఇంటి పేరు కోసం మన లెగసీ అంటే ఇంటి పేరు, ఇంటి పేరు కాపాడాలి, ఇంటి పేరు కంటిన్యూ చేయాలంటే మా పిల్లాడు కావాలి, అది అడిగాడు. దాన్ని ఏదో విపరీతార్థాలు తీసి, విషపార్థాలు తీసి, వికృతార్థాలు తీసి, బుద్ధి జ్ఞానం లేకుండా అర్ధజ్ఞానంతో అధ్యయనంతో తెలుగు భాష తెలియదు, మన సాంప్రదాయాలు తెలియదు, మన కుటుంబ వ్యవస్థ విధానాలు తెలియదు, ఏమి పురుషాధిక్యత అంటే ఏమో తెలియదు, ఈ పిచ్చివాగుడు, గాలి సోదివాగుడు, సన్నాసి వాగుడు అయితే ఇంకోటి కాదు అది. ఆయన మాట్లాడే దాంట్లో అది చాలా నిజాయితీగా మాట్లాడాడు, చాలా నిజాయితీగా మాట్లాడాడు. ఇంత ఒక హీరోగా ఉండి తన తాతను గురించి ఎవరికి తెలియని కథ అది, చెప్పాల్సిన అవసరం లేదు. మీ తాత, మా తాత ఇలాగరా, ముగ్గురు పెళ్ళాలు, నాలుగు మా గొంతుకు ఎంతమంది ఉన్నారో తెలియదు, చాలామంది చాలా కథలుగా చెప్పేవారు.
చిన్నప్పుడు నాకు మీ తాత బుద్ధులు వస్తే ఏమో అని అనేవారు, దేవుడి దయ వల్ల రాలేదు. నువ్వు నువ్వు సినిమా ఫీల్డ్లో ఉన్నావు నువ్వు కూడా కనుక అలాంటి అవకా అలాంటి సందర్భాలు వస్తే జాగ్రత్త, మీ తాతని ముత్తాతని ఆదర్శంగా మా తాతని ఆదర్శంగా తీసుకోబాక అని ఒక నీతివాక్యంగా ఒక తండ్రి కొడుకు చెప్పే ఒక సూచనగా ఒక సలహా చెప్పాడు. దాన్ని గౌరవించాలి. ఎంత నిజాయితీగా చెప్పాడు చూడు. లేకపోతే మీ తాతలు మూత మీ తాతలు నీతులు తాగారా, ఆయన మూతులు వాసన చూడసరి కట్టుకథలు చెప్పకుండా నిజం చెప్పాడు. నిజం చెప్పినందుకు అప్రిషియేట్ చేయాలి. ఈ స్థాయిలో ఉండి ఒక నిజాన్ని వాళ్ళ తాత చేసిన బూతుల గురించి చెప్పడం, వాళ్ళ తాత నీతులు తాగలేదు బూతులు చేశారు కనుక ఆ బూతులు మీరు చెయ్యొద్దు అని చెప్పడం చాలా మంచి విషయం. మంచిగా చెప్పాడు, నిజాయితీగా చెప్పాడు, నిజాయితీగా మెచ్చుకోవాలి.
రైట్.
అది నిజాయితీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అది వదిలేసి పిచ్చి పిచ్చి ట్రోలింగ్లు ఏదో చిరంజీవిని ఏదైనా అనేస్తే మనం వైరల్ అవుతాం, చిరంజీవిని గురించి మాట్లాడేస్తే ఆ దుర్మార్గపు ఆలోచన తప్పితే ఐడెంటిటీ క్రైసిస్ తోటి చేసే కొంతమంది జనాలు ఐడెంటిటీ క్రైసిస్, వాడు ఎవడో పక్కవాడు కూడా తెలియదు. ఇది ఇప్పుడు ఈ మ్యాటర్ పెట్టుకుని వాడు ఏదో వైరల్ అయిపోతాడు, వాడి పేరు ఒకటి, వాడు ఎవడో అడ్రస్ కూడా ఉండదు. అడ్రస్ లేని నా కొడుకులు వాళ్ళ అడ్రస్ కోసమని వాళ్ళ ఉనికి కోసం అని చేసే దౌర్భాగ్య కమెంట్స్ తప్పితే Chiranjeevi what he said yesterday family మ్యాటర్స్లో hundred percent చాలా జెన్యున్గా చాలా నిజాయితీగా చెప్పాడు. Hats off to him.